ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం 35వ వార్డు పరిధిలో కార్పొరేటర్ కార్యాలయంలో 12 మంది సచివాలయం కన్వీనర్లు, పార్టీకి పార్టీ పదవులకు 120 మంది గృహసారథులు, 12 మంది కన్వీనర్లు, ఏడుగురు ధర్మకర్తలు, ఒక చైర్మన్ మొన్న జరిగిన అధికార వైసీపీ అహంకార దుర్మార్గపు సస్పెండ్ చర్యపై నిరసిస్తూ 35వ వార్డు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు ఒక్కసారిగా రాజీనామా చేసి 35వ వార్డు కార్పొరేటర్ విల్లూరు భాస్కర్రావు వెంటే ఉంటామని ఏకపక్ష నిర్ణయానికి రావడం జరిగినది. ఈ చర్యతో వైసీపీ అధిష్టానంలో ఉన్న అధికార పొగరు సగానికి సగం దిగింది. రాబోయే ఎన్నికల్లో ప్రజా తీర్పుతో పూర్తిగా పొగరు అణిగిపోతున్నది అని అన్నారు. ఈ కార్యక్రమంలో 35వ వార్డు సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు, దేవాలయం చైర్మన్ మరియు ధర్మకర్తలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రాజకీయ నాటకపు బూటకపు ప్రభుత్వం పైన నిరసనల వెలువ మనందరం కూడా చూస్తూనే ఉన్నాము. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తప్పు చేసిన వారికన్నా తప్పు చేసిన వారిని సమర్థిస్తూ, తప్పు చేసిన వారిని నిలదీస్తే ఆ నిలదీసిన వారినే తప్పు అనే ఇక్కడ పెద్దల తాలూకా వ్యవహారం కానివ్వండి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ నిరంకుశ వైఖరి కానివ్వండి, మనందరికీ కూడా కనిపిస్తూ ఉంది. ఆ విషయం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే గడిచిన 4 రోజులు కూడా, 4 రోజుల కింద జరిగిన పరిణామం ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం 35వ వార్డు పరిధిలో 12 మంది 6 సచివాలయాలకి సంబంధించి 12 మంది కన్వీనర్లు, దేవస్థానం చైర్మన్, అలాగే దేవస్థానం ధర్మకర్తలు, అలాగే ఈ 6 సచివాలయాల పరిధిలో ఉన్న గృహసారథులు, కన్వీనర్లు, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీ అధికార దురంకుశ నిరంకుశ పాలనపై మూకుమ్మడి రాజీనామా చేస్తూ పార్టీకి కానివ్వండి, పార్టీ చేస్తున్న పదవులకు కానివ్వండి రాజీనామా చేస్తూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా రాబోయే కాలంలో టీడీపీ జనసేన ప్రభుత్వంతో మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలాగా వైఎస్ఆర్సీపీ నాయకుల, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ప్రాం చేసిన ప్రభుత్వం ఈరోజు దురహంకారంతో, అధికార దాహంతో కిందన రూటు స్థాయిలో కష్టపడిన కార్యకర్త నుంచి ప్రతి ఒక్కరిని కూడా అభివృద్ధి మీద, సమస్యల మీద చిత్తశుద్ధి లేకుండా ప్రతి ఒక్కరిని కూడా పక్కన పెట్టే వైఖరి వైదొలగాలని ఈరోజు మా ఈ మూకుమ్మడి రాజీనామా పార్టీకి కానివ్వండి, పార్టీ పదవులు కానివ్వండి, సుమారుగా 132 మంది, 6 సచివాలయాల పరిధిలో 120 మంది గృహసారథులు, 12 మంది కన్వీనర్లు, అలాగే దేవస్థానం చైర్మన్, అలాగే దేవాలయ ధర్మకర్తలు అందరూ కలిపి ఈరోజు మూకుమ్మడి రాజీనామా పార్టీకి, పార్టీ పదవులకి చేస్తా ఉన్నారని చెప్పేసి ఈ మీడియా సమావేశం ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఏది ఏ పార్టీ?